నమస్తే పండు.
ఎవరు? బెజవాడ మేడం సునీల్
ఎక్కడున్నారు? ఎక్కడున్నారండి?
అన్న ఎక్కడున్నారు సునీల్ అన్న?
వెళ్ళిపోయారు
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఎవరు లేరు.
పండు నువ్వు కూడా
వస్తా అన్న, నేను వస్తా.
దేని గురించి?
ఇక్కడ నుంచి వెళ్ళి ముందున్నారు అంతే.
ఒక ఆమె ఆపే ఉంది అక్కడే.
ఆపేస్తారు, అందుకే రోడ్డు మీదకి వెళ్దాం.
అక్కడే ఆపేసేవాళ్ళం కదా.
అవును, ఆ జీప్ ఆపేస్తే సరిపోయేది అక్కడ.
ఆడనే ఆపేవాళ్ళం మనం.
ఏ ఫ్లోర్?
ఎక్కడండి? పైన అంటే ఫస్ట్ ఫ్లోర్ సార్.
అన్ని ఫ్లోర్లకు వచ్చారా?
First floor.
Only camera camera
అవును.
రూమ్ నెంబర్స్ ఉంటాయి మామూలుగా.
మనోళ్ళు పెట్టారా?
ఇల్లు ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు.
మీరు వచ్చారు పోలీసులు?
ఏమంటున్నారు మిమ్మల్ని?
కర్రలు కూడా పట్టుకొచ్చారా?
ఏమడిగారు?
అని అడుగుతున్నారు. అవన్నీ మన లైవ్ కిట్స్, అవన్నీ మన లైవ్ కిట్స్ కాబట్టి అడిగారు.
కర్రలు కూడా తెచ్చారా?
పర్లేదు.
వచ్చి వెళ్ళిపోదాం అడిగారు. ఎవరు ఏ ఊరు ఏంటి
అన్నీ
డీటెయిల్స్ అడుగుతున్నారు.
డీటెయిల్స్ అడుగుతున్నారు. ఎవరెవరు అతనికి వెళ్తున్నారు.
బ్యాగులు కానీ ఏమైనా చెక్ చేశారండి?
బ్యాగ్లు అవి చూసి మామూలుగా రూమ్లో అవి చెక్ చేశారు.
రూమ్లన్నీ చెక్ చేశారు. వాళ్ళకి ఏం పని అసలు ఇక్కడ?
ఏమో తెలియదు.
ఏం పని ఉంటుంది వాళ్ళకి?
అడిగిన సమాధానం చెప్పట్లేదుగా.
మీకేమో
చెప్పట్లేదు.
అన్నీ మన కిట్సే కదా, ఈ కెమెరాలు లైవ్ కిట్లే కదా.
కెమెరాలు
ఇగో ఇయ్యేగా మన లైవ్ కిట్టే కదా,
లైట్.
లైవ్ కిట్సే కదా ఇవి. మీ దగ్గరికి వచ్చారు అందరూ.
ఆ.
అదే ఆ గదిలో చెక్ చేసుకుని వెళ్ళారు.
అలా వచ్చి రూమ్స్ వచ్చి ఇలా చూశారు. ఏం చేస్తారు ఏంటి?
మీరున్నారైతే
అన్ని బ్యాగ్లన్నీ తీసి చెక్ బ్యాగ్లన్నీ తీసి చెక్ చేశారంట కదా.
అదే అదే ఈ రూమ్ మాదే. చెక్ చేశారు. ఏం చేస్తారు ఏంటి డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నారు.
ఇవన్నీ తీసారా బ్యాగ్ మొత్తం ఓపెన్ చేసి?
జనరల్ చెకప్ జనరల్ చెకప్ అని చెప్పేసి క్యాజువల్
జనరల్ చెకప్ ఆడేవాడు అపార్ట్మెంట్లో ఉన్న చెకప్ చేయడానికి.
అందరికీ చేస్తున్నారంట. అందరికీ చేస్తున్నాము, మీకు చేస్తున్నాం.
అపార్ట్మెంట్లోకి రావాలంటే పర్మిషన్ తీసుకోవాలి.
ఉమ్. అయినా ఈ టైంలో అర్ధరాత్రి కదా వచ్చేది మద్దతు దాన్ని.
అదేంటిది
బ్లూటూత్ స్పీకర్
బ్లూటూత్ స్పీకర్.
మిమ్మల్ని వచ్చి వెరిఫై చేసుకొని అన్ని చెక్ చేసుకొని పోతున్నారు అయితే.
పేర్లు అడుగుతున్నారు, ఊరి పేర్లు అడుగుతున్నారు, ఊరి పేర్లు పేర్లు అన్నీ చెక్ చేసి
బ్యాగ్లన్నీ చెక్ చేశారంటండి మహేష్ గారు.
పేరు, ఊరి పేర్లు, డీటెయిల్స్ అని అడుగుతున్నాడు అడుగుతున్నాడు
అడుగుతున్నారు. ఎప్పటి నుంచి ఉంటున్నారు, మీరు ఏం చేస్తారు,
మన పార్టీ అని తెలుసు కదా, జనసేన పార్టీ అని తెలుసు కదా.
అదే చెప్పాం, అందుకు చెప్పాం మేము ఎలా చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ రెండే చెక్ చేశారా, మిగతా ఫ్లాట్లు కూడా చెక్ చేశారా?
Only first floor
First floor ఈ ఫ్లాట్
అదే మీరున్న వాటి వరకే చెక్ చేశారు.
అందరూ ఇంక అందరం రాబోతుకి డీటెయిల్స్ అన్నీ
కెమెరా మ్యాన్స్
నేనా నేను కార్పొరేటర్
మన పిఎస్ఓ నాన్న
కవర్ చేయాల్సింది వెళ్తున్నారు.
పవన్ కళ్యాణ్ ఇవన్నీ.
వాళ్ళకి ఏదో ఒకటి అలజడి చేయాలి కదా, వాళ్ళకి అలజడి చేయాలి కదా. అందుకని ఏం చేశారు, మనం సోషల్ మీడియా స్ట్రాంగ్గా కౌంటర్ చేసాం కదా వాళ్ళని.
ఏంటంటే
వాళ్ళు సోషల్ మీడియాని తిప్పికొట్టాం కదా ఇప్పుడు మొన్న.
అవును,
ఆ తిప్పికొట్టిన దానికి ఏం చేస్తారు వాళ్ళు, ఇలాంటివన్నీ చేస్తారు వాళ్ళు వచ్చి.
ఈ వీటి కోసం కూడా అడుగుతున్నారు. ఏసీ ఏటి అని అడుగుతున్నారు. కామెడీగా ఏసీ పెట్టుకుని ఏంటంటే మేము ఇక్కడ రూమ్ బిగించడానికి తెచ్చారండి, బిగించలేదు, మేము ఎప్పుడో నైట్ నైట్ వస్తాం, మీటింగ్ చేసుకొని వెళ్ళిపోతాం ఇంకా అని చెప్పాం.
చెప్పారు. మీరు ఈ ఫ్లోర్లోనే ఉంటారు కదా మీరు?
ఇది
ఓకే.
ఎంతమంది నీకు గంట అయితే మొత్తం
వాళ్ళకేం పని ఇక్కడికి వచ్చి వెరిఫై చేయడానికి?
వేరే వాళ్ళ ఇంటికి రావడం ఏంటండి? పార్టీ ఆఫీస్కి సంబంధించిన సెక్యూరిటీ ఉండటం అనేది వాళ్ళు రావడం అనేది చాలా తప్పు కదా.
చాలా రాంగ్ అది.
సార్ లైటింగ్ ఉంది కదా సార్.
బయట ప్రసాద్
ఇక్కడ ఆపండి.
ఇది ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఇచ్చేయండి.
ఇందా చెప్పాడు,
ఏది?
ఇప్పుడు చెప్తున్నా.
అమ్మా
పిలు నాన్న, మీ మమ్మీని పిలు.
ఆ? ఆ, దేనికి?
దేనికనేది చెప్పలేదు సార్.
ఆ,
తలుపులు తీయండి అన్నారు.
ఆ,
తలుపులు ఎందుకు సార్ అన్నా, "ఏ తీయండి, దొంగలు ఉన్నారని తెలిసింది అని అన్నారు.
ఉమ్.
అదేంటి సార్ ఉండండి మా సారు చెప్తాం అన్నాం. మీ సార్ ఎవరు అన్నారు. అపార్ట్మెంట్ సార్ అన్నాం.
ఉమ్.
ఎవరు ఉంటున్నారు అన్నారు. మగోళ్ళే ఉంటున్నారు సార్ అన్నారు. మగోళ్ళు ఏమంటున్నారంటే "ఉమ్, సారు ఫోన్ చేస్తాను. మా అబ్బాయి వెళ్ళబోయాడు. వెళ్ళబోతే గబగబా ఒక ఆయన దూకి ఒక ఆయన నెట్టి
పోలీసులు తోసుకొని వచ్చేసారు.
వాళ్ళే తోసుకొని వచ్చారు. నన్ను తీయమన్నారు.
వాళ్ళే తోసుకొని వచ్చారు.
నేను తీయలేను, నాకు చేయి నొప్పిగా ఉంది, గేట్ నేను నెట్టలేను అన్నా.
ఆ.
అంటే వాళ్ళే నెట్టుకుంటూ వచ్చేసారు.
పోలీసులే గోడ దూకారు.
ఆ, ఒకళ్ళు ఒకళ్ళు దూకి ఒకళ్ళు నెట్టుకొని వచ్చేసారు.
అది పోలీసులేనా దొంగలా? లేకపోతే వాళ్ళు గోడ దూకడం ఏంటి?
మా అబ్బాయి ఫోన్ లాక్కొని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకుంటా పైకి వెళ్ళారు.
నిన్ను కూడా చేయి పట్టుకున్నాడా?
అవును సార్.
మెడ పట్టుకొని తీసుకెళ్ళాడా?
ఆ, పైకి తీసుకెళ్ళారు సార్.
ఆ?
మెడ పట్టుకొని పైకి పైకి తీసుకెళ్ళారు
ఇలా మెడ పట్టుకొని పైకి తీసుకెళ్ళారు. ఫోన్ ఎత్తిరా, నువ్వేం చేస్తావని.
ఎవరు?
అంటే సివిల్ సి- సివిల్లో ఒక మనిషి వచ్చారు సార్.
ఆ,
ఆ, ఎస్ఐ గారు సిఐ గారు ఏమో డ్రెస్సులో వచ్చారు.
ఆ.
ఇంకో ఇద్దరేమో సివిల్లో వచ్చారు సార్. సివిల్లో వచ్చిన ఆయన మన మెడ పట్టుకుని తీసుకుని నలుగురు వచ్చారు సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు. సివిల్లో?
సివిల్లో ఇద్దరు సార్, ఆ, డ్రెస్సులో ఇద్దరు వచ్చారు సార్.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చారు.
నిన్ను మెడబట్టి దోశాడు.
తోసారు సార్. తోసుకుంటా పైకి
తోశాడు. ఆ గేటు కూడా గోడ దూకి లోపలికి వచ్చాడు.
అవును సార్.
అంతేనా?
దూకొచ్చారు, ఒక ఆయన నెట్టుకుంటూ వచ్చారు.
సార్ వాళ్ళకి సార్ వాళ్ళు వచ్చినప్పుడు మనం సమాధానం చెప్పడానికి మా సార్కి ఫోన్ చేసి చెప్తాం సార్ అనే టయానికి ఆ మదర్ ఇక్కడ ఉన్నారు సార్ గేట్ దగ్గర.
వాళ్ళు నెట్టుకుంటూ వచ్చారు.
ఇక మదర్ నెట్టుకుని ఇటు వచ్చేసారు సార్.
గన్ను కూడా తీశారు సార్.
ఏంటిది?
గన్ను గన్ను మీరు ఎందుకు తీయరని మా అబ్బాయి బూతులు కూడా తిట్టాడు
గన్ను
ఆ.
ఆయన.
ఎవరు, సీఏ గారా ఎస్ఐ గారా?
ఆ పెద్ద ఆయన అంట, సీఏ గారు
సీఏ
సీఏ గారు గన్ తీశాడా?
ఆ, డ్రెస్ వేసుకున్న ఆయన బూతులు కూడా తిట్టాడు మా అబ్బాయిని.
ఆ. దేనికి?
అంటే గేటు తీయమన్నారు, తీయనన్నాను. అంటే ముందు విషయం ఏం చెప్పలేదు సార్ మాకు.
ఆ.
ముందు రాగానే ఏంటి సార్ వచ్చారని అడిగాను. అడిగితే వాళ్ళు ఏం సమాధానం ఏం చెప్పలేదు. ముందు గేటు తీయని దుర్భాషలు ఆడారు. దుర్భాషలు ఆడితే నేను అన్నాను ఎందుకు సార్ అంటే లంజ తీయ అన్నాడు. ఆగండి లంజ తీయ అన్నాడు.
ఆ.
తీయ అంటే "ఆ, కాదు సార్ నేను ఒకసారి మా సార్కి చెప్తానంటే లేదు మీ మీద కేసు పెట్టి బొక్కలో వేస్తాను నిన్ను అన్నారు. అదేంటి సార్ నేను మా మా సార్కి ఇన్ఫర్మేషన్
అంటే మేము పోలీసు వాళ్ళు అన్నా కూడా మాకు తలుపులు తీయరా, మీరు ఎందుకు తీయరు, మేము పోలీసు వాళ్ళు అని చెప్తున్నాం కదా, మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో వేయమంటారా అని అడిగారు.
అడిగారు.
ఆ. గన్ను తీయడం దేనికి?
తీయమనే అన్నారండి.
అంటే గేటు తీయకపోతే గన్ను తీస్తాడా ఆడు?
అది నాకు ఇంకా అదే ఏమో మరి ఇక నాకు ఇంకా మా అబ్బాయి మా అబ్బాయి వెనకాల పరిగెత్తుతుంటే కంగారు వచ్చి నేను ఇక వచ్చేసాను.
ఆ?
పైకి వెళ్ళిన తర్వాత వన్ జీరో టూ గురించి అడిగారు సార్.
వచ్చేసేసి ఏంటి సార్ అని అనే లోపే నెట్టుకుంటా తీసుకెళ్ళిపోయారు.
వన్ జీరో టూలో హార్డ్ డిస్క్ గురించి వాళ్ళు అయ్యో మాట్లాడుకున్నారు.
ఆ. అది అంత పర్టికులర్గా ఆ రూమ్ నెంబర్ ఎందుకు అడిగాడు?
అది హార్డ్ డిస్క్ గురించి అడిగారు సార్.
అతనే రూమ్ నెంబర్ కూడా అడిగాడు.
అతనే రూమ్ నెంబర్ హార్డ్ డిస్క్ గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు సార్ వాళ్ళిద్దరు. అక్కడ పోలీస్ అయినా సివిల్ అయినా ఇద్దరు మాట్లాడుకున్నారు.
ఆ. ఆ.
మాట్లాడుకొని ఈ తీయమంటే మా మన దగ్గర తాళాలు లేవు సార్, సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వన్ జీరో వన్లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సార్ వాళ్ళతో మాట్లాడించాను.
ఉమ్. మాట్లాడిచ్చారు.
అదే సార్ జరిగింది.
నలుగురు వచ్చారు వీళ్ళైతే, నలుగురు వచ్చారు.
అవును సార్, నలుగురు. అవును సార్.
నేను మెడపెట్టుకొని దోశాడు,
ఆ, ఇలా పెట్టుకొని తీ తీసుకెళ్ళారు సార్.
తోసారు సార్.
దోశాడు, బూతులు తిడుతున్నాడు.
ఆ,
అవును సార్,
ఆ?
పైకి తీసుకు ఇలాగే తీసుకెళ్ళారు, పట్టుకునే తీసుకెళ్ళారు సార్ పైకి.
అవును సార్.
నిన్ను కూడా తిడుతున్నాడు.
నన్ను తిట్టలేదు సార్. తర్వాత అంటున్నారు ఏంటి స్టోర్పురం దొంగలు మొగుళ్ళు దొంగతనం చేసుకొస్తే ఆడవాళ్ళు అడ్డుపడినట్టు నువ్వు అడ్డుపడితే నేను అలాగే అనుకున్నానని వెళ్తా వెళ్తా అనేసి వెళ్ళారు ఆయన.
ఉమ్. అంటే ఆడవాళ్ళు అంటే గౌరవం కూడా లేదు వాళ్ళకి.
దొంగలంట. ఆహా, స్టోర్పురం దొంగలు వాళ్ళ ఆడవాళ్ళంట మొగుళ్ళు దొంగతనం చేసుకొస్తే అలా అడ్డుపడతారంట, నేను గేటుకి అడ్డంగా అలా ఉన్నానంట.
ఆ. గోడ దూకిన ఆడు దొంగ లేకపోతే ఎవరన్నా దొంగ? ఆ?
ఆ మాట అన్నారు ఆయన.
గోడ దూకిన ఆడు దొంగ, ఎవరు దొంగ?
మీరు అలా అడ్డుపడితే నేను అలాగే అనుకున్నానమ్మా, అందుకని నేను వెళ్ళాను అని అంటున్నారు.
ఆ? బాగా వాళ్ళు మదమెక్కితే ఇలాంటివి చేస్తారు.
పైకి వచ్చిన తర్వాత గంజాయి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మాకు కాల్ వచ్చిందని వచ్చామని చెప్పారు సార్ ఆయన.
కొంచెం జరగండి అన్న.
పైకి వచ్చిన తర్వాత కింద అయితే మాకైతే ఏ విషయం కూడా చెప్పలేదు.
ఏ విషయం చెప్పలేదు సార్, తిడతమే కానీ ఏమీ చెప్పలేదు.
పైకి వచ్చిన తర్వాత సార్ వాళ్ళతో ఏంటంటే గంజాయి ఈ ఈ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయని మాకు ఫోన్
వచ్చారు వచ్చారు. దా నువ్వు రా ఎదర్రా. లోగోలు పట్టుకో నాకు కొంచెం జరగండి. లోగోలు
ఉమ్.
వచ్చిందని వచ్చామన్నారు. తర్వాత
కొంచెం జరగండి.
చెప్పు, ఆ స్టేషన్ వెనకాల అందరు తాగుతూ ఉంటారంట అని చెప్పు. నేను చెప్పాను కదా, చెప్పు.
మీరు జరగమన్నప్పుడు జరగకపోతే మళ్ళీ లాక్కొని వస్తారు.
మొత్తం అక్కడే ఉంటాయని చెప్పు. ఆ?
మీరు జరగండి అబ్బా, ఆగమని చెప్పడం కాదు.
కట్ట మీద వెనకాల విజయవాడలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతుంది కదా,
జరిగితే మా పని మేము చేసుకుంటాం.
తెలుస్తలేదు వాళ్ళకి?
నేను నేను.
ఇది చాలా దారుణంగా అర్ధరాత్రి వాళ్ళకి తెలుసు కావాలనే జనసేన పార్టీ ఏదైతే సెక్యూరిటీ అలాగే కెమెరామెన్స్ ఉంటారని వాళ్ళకి తెలుసు. దేనికంటే మంగళగిరి పోలీసు వారికి మంగళగిరిలో ఎవరెక్కడో తెలియకుండా ఉంటుంది, ఇక్కడికి వచ్చి ఏదో నాటకాలు దొబ్బుతా ఉన్నారు. ఇది కావాలని మమ్మల్ని అంటే రాష్ట్రంలో అంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి ఓటమి అర్థమైపోయి ఏదో దొంగదారుల్లో దొంగల్లాగా వీళ్ళు ప్రభుత్వం ఏ వైసీపీ నాయకులు పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ రోజున ఒక చిన్న అబ్బాయిని బెదిరించి మెడపట్టుకొని దుర్భషలాడి తీసుకెళ్తాం నిజంగా చాలా దారుణం. దేనికంటే మేము దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దే అసలు ఎక్కడ మీకు అసలు ఏమన్నా కనబడతా ఉందా ఇక్కడ? అసలు ఎంత దారుణంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇది మేము కంపల్సరీ దీన్ని చాలా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దేనికంటే ఇది ఇది ఇంతటితో ఊరుకోము మేము. చాలా అంటే ఇంత అర్ధరాత్రి ఇంత ఫ్యామిలీలు ఉండే ఏరియాలో ఒక జనసేన పార్టీ ఉందని చెప్పి మీరు ఇంత భయపడుతూ పోలీసు వారిని అడ్డు పెట్టుకొని మా వాళ్ళని దుష్భాషలాడి ఆడవాళ్ళని చూడుకోకుండా ఏదో స్టువర్టుపురం దొంగలు వాళ్ళ వైఫ్లు చేసే విధంగా చే- అంటే మీరా దొంగలు దూకొస్తుంది, గోడలు దూకి గేట్లు దూకి వచ్చి ఇంత దౌర్జన్యమా? ఇది మేమైతే జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అది కొంచెం దూరంగా పెట్టు, పైకి పెట్టి నువ్వు వెనక్కి.
జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది కానీ, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది ఈ అపార్ట్మెంట్లో సుమారు వంద మంది దగ్గర వరకు ఉంటారు. మీరు చూశారు, కార్లు ఇక్కడే ఉన్నాయి. సోషల్ మీడియా వింగ్ కానీ అదర్ ఆఫీస్ స్టాఫ్ కానీ అపార్ట్మెంట్లో ఉంటారు. ఆ విషయం చాలామందికి తెలుసు. ఇక్కడ ఇందాక మా చిల్లపల్లి సీను గారు చెప్పినట్టు మంగళగిరి పోలీస్ స్టేషన్ కానీ తాడేపల్లి పోలీస్ స్టేషన్ సిఐలు కానీ ఇక్కడ ఎవరుంటారో తెలియదా? తెలియదా? మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, అసలు మా కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గరికి మీరు దౌర్జన్యంగా ప్రవేశించడానికి అసలు మీకు ఏం హక్కు ఉంది? మీరు గేటు తీయకపోతే వాచ్మెన్ని మెడ మీద చెయ్యేసి లంజా కొడకని తిడటానికి నీకేం హక్కు ఉంది? ఇక్కడ వాచ్మెన్ భార్య అయినటువంటి ఏం పేరు, దుర్గాభవాని గారి మీద నువ్వు గేట్ ఎందుకు తీయవు?
దుర్గాభవన్.
పోలీసులు అని చెప్తున్నాం కదా, గేటు తీయకున్నందుకు ఆమె బాధ్యతలు ఆమె నిర్వర్తిస్తుంది. నువ్వు స్టువర్టుపురం దొంగల్ని వాళ్ళ భార్యలు కాపాడినట్టు నువ్వేంటి గేటు తీయవని అడుగుతారా? ఇదంతా కూడా వైసీపీ కుట్రలో భాగమే. తాడేపల్లి గూడెంలో మరి పెద్ద ఎత్తున సభ విజయవంతం కావడం, నిన్న జైహో బీసీ సభ విజయవంతం కావడం, వైసీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా తగ్గించాలని చూసినా, సభలకి జనం రాకుండా అడ్డుకోవాలని చూసినా, ఇవన్నిటిని కూడా విఫలమవ్వబట్టే ఏదో రకంగా మా పార్టీ కార్యాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే నువ్వు వచ్చావు వచ్చావు వచ్చి రివాల్వర్ తీయడం ఏంటి? అసలు రివాల్వర్ తీయడం ఏంటి? రా ఇప్పుడు రా చూద్దాం, లేదా మమ్మల్ని రమ్మని చెప్తే స్టేషన్కి వస్తాం, స్టేషన్కి వస్తాం.
రాష్ట్ర డీజీపీ గారి కార్యాలయం పక్కనే కదా ఉంది. ఆయన డీజీపీ గారి కార్యాలయానికి చేరువలో ఉన్నటువంటి ఇక్కడ పోలీసుల దౌర్జన్యం ఏంటి? పోలీసుల అరాచకం ఏంటి? మీరు సామాన్యులకే ఇప్పుడు భద్రత కల్పించలేకపోతున్నారు అనుకుంటున్నారు. మీరు ఇలాగా గోండాల మాదిరి, రౌడీల మాదిరి, లేకపోతే మీరేమన్నా కిరాయి మోకలా వచ్చి రావడానికే? మీరు ప్రభుత్వ అధికారులా కిరాయి మోకలా మీరు? గేటు దూకొచ్చారంటే మిమ్మల్ని పోలీసులు అనాలా, దొంగలు అనాలా? మిమ్మల్ని దొంగలు అనాలా? మీరు సమాధానం చెప్పాలి. ఈ ఘటనని జనసేన పార్టీ తరఫున తీవ్రంగానే పరిగణిస్తూ ఉన్నాం. ఈ ఘటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ బాధ్యత వహించి తీరాలి, బాధ్యత వహించి తీరాలి. దీని మీద పార్టీ తరఫున ఖచ్చితంగా న్యాయంగా న్యాయమైన న్యాయ సలహాలు తీసుకొని మేము తప్పనిసరిగా కేసు నమోదు చేపిస్తాం. కోర్టును ఆశ్రయించి తీరుతాం, కోర్టును ఆశ్రయించి తీరుతాం. అసలు మా హార్డ్ డిస్కులు తనిఖీ చేయాలి, మీరెందుకు చేయాలి? ఎందుకు అడగాలి? One zero one zero two room number అంతా స్పెసిఫిక్ ఎందుకు అడుగుతున్నారు మీరు? అసలు మా పార్టీకి సంబంధించినటువంటి సమాచారం మీకు దేనికి? దీని మీద ఇక్కడికి ఎవరైతే పోలీస్ అధికారులు వచ్చారో వాళ్ళని మీడియా ముందు ప్రవేశపెట్టాలి. ఈ బాధ్యత తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధి వస్తుందా?
Mangalagiri.
తాడే మంగళగిరి మంగళగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటప్పుడు సిఐ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఎస్పీ గారు కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే ఇక్కడికి వచ్చారో మేము కూడా సీసీటీవీ ఫుటేజ్ బయట చూస్తాం. చూసి ఖచ్చితంగా ఇక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ రేపు పొద్దున మీడియా ముందు ప్రవేశపెట్టాలి. అసలు మీరు ఎందుకు వచ్చారో మాకు సంజాయిషి చెప్పి తీరాలి. చెప్పకపో చెప్పకపోతే ఖచ్చితంగా దీన్ని అయితే తీవ్రంగా పరిగణిస్తాం, తీవ్రంగా పరిగణిస్తాం. పోలీసులు అరాచకాలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునే పనే లేదని కూడా మేమైతే హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా రెండు రోజులే కదా ఉంది టైం. మహిళా దినోత్సవం ఉంది. ఒక మహిళని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఓ మహిళని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా మీరు? రా, నేను చూపిస్తా, నేను చూపిస్తా గంజా ఎక్కడెక్కడ ఈ ప్రాంతంలో దొరుకుద్దో. తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడ అమ్ముతారు, లేదా మంగళగిరి పోలీస్ స్టేషన్లు ఎక్కడ ఉంటాయి, విజయవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడ ఉంటారని? గంజాయి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరుకుతా లేదా? పార్టీ కార్యాలయ సిబ్బంది ఉంటే అక్కడికి వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? ఎట్లాంటి మాటలు మాట్లాడతారా? మీకు తెలియదు ఎక్కడ అమ్ముతారో? ఇంతవరకు సీతానగరం దెబ్బల మీద ఒక నర్సింగ్ స్టూడెంట్ని రేప్ చేస్తే ఆ వెంకటరెడ్డిని పట్టుకోవడం జీతకాలాన్ని పనికి మాలినోళ్ళు మీరు. మీరు కూడా అక్కడికి వస్తారా? గేట్లు దూకుతారా మీరు?
గేట్లు దూకుతారా? ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తాం. రేపు ఖచ్చితంగా దీని మీద మేమైతే నిరసన చేస్తామని కూడా హెచ్చరిస్తున్నా. ఎస్పీ గారు తక్షణమే స్పందించాలి.
సార్, పోలీసులు కార్డన్ సెర్చ్ పేరుతో స్లమ్ ఏరియాస్లో తిరుగుతూ ఉంటారు. అలాంటిది ఒక ప్రైవేట్ బిల్డింగ్కి వచ్చి అర్ధరాత్రి పూట తనిఖీ చేయడాన్ని ఏ విధంగా చూస్తారు?
కార్బన్ సెర్చ్ ఎప్పుడు చేస్తారంటే నాకు తెలియకడుతున్నా. కార్బన్ సెర్చ్ క్రిమినల్స్ ఉండే ఏరియాలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిన నేపథ్యంలో అక్కడెక్కడైనా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఇట్లాంటివి తిరిగే ప్రాంతాల్లో కార్బన్ సెర్చ్ చేస్తారు.
అదే.
ప్రజలకు నమ్మకం కలిగించడానికి మేము ఉన్నామని. ఇక్కడ ఏముందని చేయడానికి? కార్బన్ సెర్చ్ సాయంత్రం ఆరింటికి చేయకపోయావా? ఏడింటికి వచ్చి చేయాలి. వాళ్ళు చేసింది కార్బన్ సెర్చ్ కాదు. జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గర వాళ్ళు బలవంతంగా దౌర్జన్యంగా మా ప్రెమిసెస్లోకి వచ్చారు. ఇది చట్టరీత్యా నేరం, ఇది చట్టరీత్యా నేరం. ఇది ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర డీజీపీ గారు సమాధానం చెప్పాలి, ఎస్పీ గారు స్పందించాలి, మంగళగిరి సిఐ గారు కూడా దీని మీద స్పందించి తీరాలి. ఓ మహిళను పట్టుకొని అసభ్య పదజాలం వాడడం ఏంటి, గోడ దూకడం ఏంటి? దీనికి సంజాయిషి చెప్పాలి. చెప్పకపోతే తప్పనిసరిగా తప్పనిసరిగా చట్టపరంగా మూవ్ చేస్తాం. అదేవిధంగా రేపు నిరసన కూడా తెలియజేస్తాం.